Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes sir. Dear friends, నిజంగా ఏపీ డిఎస్సి అభ్యర్థులకి శుభవార్త వచ్చేసింది. ఆల్రెడీ గుడ్ న్యూస్ మీ అందరికీ తెలిసిన విషయమే. మనకి సీఎం గారు చెప్పిన విధంగా మొదటి సంతకమే మెగా డిఎస్సి మీద. నిజంగా ఇది మెగా డిఎస్సినే. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు, గతంలో ఆరు వేలు, కేవలం ఆరు వేల ఒక వంద పోస్టులకి మరొక పదివేల పోస్టులు అదనంగా ఇస్తూ ఆరు వేల పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో చాలా గొప్ప నోటిఫికేషన్ మనకి వచ్చింది. మరీ ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు పోస్టులో తెలుగు పోస్టులు చాలా ఎక్కువ ఉండబోతున్నాయి. అలాగే టీజీటీలో కూడా తెలుగు ఉంటాయి, గమనించండి. అలాగే పీజీటీలో కూడా తెలుగు ఉంటాయి. అంటే ఇన్ని పోస్టులకి ఖచ్చితంగా మనం పోటీ పడవచ్చు. ఇంకా మనం మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ ముహూర్తాలు చూసుకుంటూ తర్వాత ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేసుకొని చదవాలనుకుంటే మాత్రము మీరు ఖచ్చితంగా ఈ యొక్క గొప్ప అవకాశాన్ని కోల్పోతున్నట్టే. మిత్రులారా, ఖచ్చితంగా చూడండి, ఏమన్నాడంటే డిసెంబర్లోగా ఉపాధ్యాయ నియామకాలు అన్నాడు. నోటిఫికేషన్ అనలే, నియామకాలు కంప్లీట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా డెఫినెట్లీ డిసెంబర్లోగా ఎగ్జామ్ పూర్తి చేసి పోస్టింగ్లు కూడా ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అయితే మన తెలుగు స్టడీ సర్కిల్ కోచింగ్ సెంటర్లో ఒక పద్ధతి ప్రకారంగా మనం కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఒకసారి చూద్దాం. తెలుగు స్టడీ సర్కిల్ ఇక్కడ మనం మాటలు చెప్పట్లే, చూపిస్తున్నాం, నిరూపించాం. రెండు వేల పద్దెనిమిదిలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఊరకనే రాలే, మనం డైలీ టెస్టులు నిర్వహించాం. అలాగే నేను ఒక్కడిని కష్టపడితే రిజల్ట్ రాదు, గొప్ప ఫ్యాకల్టీ కూడా మనకు తోడవ్వాలి. ఎందుకంటే కేవలం సాహిత్యం మీదో లేదా కేవలం తెలుగు వాచకాల మీదో ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ బలంగా ఉండాలి, పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ బలంగా ఉండాలి, క్లాస్ రూమ్ సైకాలజీ కూడా బలంగా ఉండాలి. బలంగా ఉండాలంటే గొప్ప ఫ్యాకల్టీతో చెప్పించగలగాలి. అట్లాగే మరీ ముఖ్యంగా తెలుగు మెథడాలజీ, సింహాచలం సార్ మీరు పేరు వినే ఉంటారు, గొప్ప ఫ్యాకల్టీ మనకిప్పుడు తోడై ఉన్నారు కాబట్టి సింహాచలం సార్ నేనైతే వాచకాలు మరియు తెలుగు సాహిత్యం, సాహిత్య విమర్శ మెయిన్ టాపిక్స్ అన్నీ కూడా నేనే తీసుకుంటా. మరలా బాల వ్యాకరణం ఛందోదర్పణం శ్రీనివాసాచారి వాళ్ళు కూడా గొప్ప కాంబినేషన్లో ఈసారి ఖచ్చితంగా వందకు వంద శాతము గతంలో ఏ విధంగా అయితే మనం సక్సెస్ రేటు నైంటీ పర్సెంటేజ్ మందే. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఉన్న పోస్టులు తక్కువ, ఉన్న పోస్టులన్నీ కూడా మనం క్లీన్ స్వీప్ చేసాం. కావాలంటే ఇదే రెండు వేల పద్దెనిమిదిలో మనం సాధించినటువంటి అద్భుతమైన విజయం, స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఎక్కడ ఉమెన్ కేటగిరీలో. అలాగే ఈశ్వరరావు ఎస్ఏ ఎల్పి టీజీటీ సాధించారు. ఉమామహేశ్వరి జర్జాపేట, ఈ అబ్బాయిది నెల్లిమర్ల, ఈ ఈమె స్కూల్ అసిస్టెంట్ టీజీటీ ఎల్పి సాధించారు. అలాగే శ్యామల స్కూల్ అసిస్టెంట్ ఎల్పి, అలాగే Sridevi school assistant T G T L P, అలాగే కామేశ్వరి స్కూల్ అసిస్టెంట్ టీజీటీ, అలాగే రమ్య టీజీటీ ఎల్పి. ఇంకా చదువుకొని పోతే ఇవన్నీ కూడా మనం గమనించండి. మీరు ఏదైనా మనం యాడ్ చూసామంటే ఎన్ని పోస్టులు వచ్చాయనేసి ఎవరైనా యాడ్ ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, కానీ మనం నిరూపిస్తున్నాం, గమనించండి.
ఎందుకంటే అన్ని ఫోటోలతో పాటు మీకు వాళ్ళు ఎక్కడెక్కడ స్కూల్లో పనిచేస్తున్నారు, ఇప్పటికీ మనకు టచ్లో ఉంటారు ఖచ్చితంగా. ఆ ఆధారాలు కూడా మీకు నేను చూపిస్తా. మిత్రులారా గమనించండి, ఒక గొప్ప కోచింగ్ సెంటర్ని ఎంచుకోండి. తెలుగు స్టడీ సర్కిల్ అనేది ఖచ్చితంగా మీ విజయంలో ఖచ్చితంగా మీకు సహాయపడుతుందని మాటిస్తున్నా. అయితే మన ఫ్యాకల్టీ ఒకసారి మనం చూసినట్లయితే నేను సాహిత్యం, వాచకాల విమర్శ బోధిస్తాను. సింహాచలం సార్ మెథడాలజీ, భాషాశాస్త్రం, వ్యాకరణాంశాలు ఆయన తీసుకుంటారు. శ్రీనివాసాచార్య హైదరాబాద్ నుంచి వస్తారు, బాల వ్యాకరణం, ఛందోదర్పణం. అట్లాగే పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ కానీ, జీకే కరెంట్ అఫైర్స్ కానీ, లేదా మన క్లాస్ రూమ్ సైకాలజీ కానీ అత్యుత్తమ స్టేట్ ఫ్యాకల్టీ చే మనం ఖచ్చితంగా చెప్పించగలుగుతున్నాం. అలాగే ఒకవేళ టెట్గాను ఉన్నట్లయితే ఇంగ్లీష్ కూడా మనం చెప్పిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా టెట్ ఉండే అవకాశం ఉంది. అయితే నాకెవరు సెక్రటేరియట్లో తెలిసిన లేరు, నా ఊహాగానం నేను గెస్ట్ చేస్తున్నా ఖచ్చితంగా టెట్ ఉండే అవకాశం ఉంది. ఒకవేళ టెట్ లేకపోతే డిఎస్సి అనేది ముందుగా మనం ప్రారంభించాం. ఆల్రెడీ ఆల్రెడీ మనం తెలుగు స్టడీ సర్కిల్ ఇక్కడ మనం చూసినట్లయితే ఫ్రీ మెగా డెమో రేపే పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం పది గంటలకు మనకి రేపే కోట జంక్షన్లో ఈ యొక్క మెగా డెమో అనేది ప్రారంభం కాబోతుంది. కాబట్టి అలాగే మరీ ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ బ్యాచ్ రన్ అవుతుంది. ఈ బ్యాచ్లో దూర ప్రాంతం నుంచి చిత్తూరు, అనంతపురం, కర్నూలు, అలాగే ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి కూడా మనకి స్టూడెంట్స్ వచ్చారంటే నన్ను నమ్మి మన సంస్థ మీద నమ్మకంతో ఇంత దూరం వాళ్ళు ప్రయాణం చేసి వచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళకి వందకు వంద శాతం మనం న్యాయం చేయగలుగుతున్నాం. ఎందుకంటే ప్రతిరోజు కూడా వాళ్ళకి ఖచ్చితంగా ప్రతిరోజు మనం చెప్పిన దాని మీద స్టడీ అవర్ ఉంటుంది, వెంటనే ఎగ్జామ్ కూడా ఉంటుంది. వన్ అవర్ స్టడీ అవర్ పెట్టి దాని మీద ఎగ్జామ్ కూడా మనం నిర్వహిస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసినట్లయితే మన దీంట్లో చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా క్లాసెస్ చూడండి. ఈరోజు జరిగినటువంటి క్లాస్ ఇక్కడ మనం చూసినట్లయితే G K and current affairs class ఈరోజే ప్రారంభమైంది. అలాగే మనం చూసినట్లయితే చూడండి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అంటే డైలీ టెస్టులు కానీ ఇవన్నీ కూడా చూడండి. ఇక్కడ చూడండి ఏపీడిఎస్సి డైలీ ఎగ్జామ్ అంటే చూడండి, వీళ్ళందరూ కూడా ఎగ్జామ్ రాస్తున్నారు, గమనించండి, ఎగ్జామ్ రాస్తున్నారు అంటే ఖచ్చితంగా మనం కమిట్మెంట్ ప్రకారంగా డెఫినెట్లీ మీకు న్యాయం చేసే విధంగా ఇవన్నీ కూడా చేస్తున్నాం, గమనించండి. చూడండి ఇక్కడ డైలీ ఎగ్జామ్ అనేది మన ప్రధాన అస్త్రం, మన విజయ రహస్యం ఇది, గమనించండి. ఒకటి కాదు, ఇది సింహాచలం సార్ మెథడాలజీ క్లాస్. అట్లాగే ఈ చూడండి డైలీ ఎగ్జామ్ అనేది మనం మిస్ అవ్వం. చూడండి ఇదంతా కూడా అంటే ఏదో అంటే మిమ్మల్ని ఏదో మోటివేట్ చేసే ఉద్దేశంతో అయితే కాదు. డియర్ ఫ్రెండ్స్ గమనించండి, ఇవన్నీ కూడా మనకేంటంటే డెఫినెట్లీ మనకి విజయంలో మనం విజేతలుగా నిలవాలంటే కేవలం పాఠం చెప్తే మనకి ఉద్యోగాలు రావు. ఒక సిస్టమ్ ఉండాలి, ఎగ్జామ్ అనేది డైలీ ఎగ్జామ్ అనేది ఉండాలి. అయితే డైలీ ఎగ్జామ్ కూడా ఎలా ఉండాలంటే సిలబస్ను ఆధారంగా చేసుకొని ఉండాలి, అంతే తప్ప చాలామంది ఎగ్జామ్ పేపరు తెలుగు సాహిత్యం పేపర్ నేను చూస్తాను, చూస్తే ఆ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే ఎక్కడా కనిపించని బిట్లన్నీ ఇస్తారు. అంటే మిమ్మల్ని డిస్కరేజ్ చేయడం కోసం, అంటే మేమే మేధావులమే మీకేమీ రాదని చెప్పి మిమ్మల్ని భయపెట్టడం కోసం. అది కాదు. పకోడీ శతకాలు, చీపురు పుల్ల శతకాలు ఎవడు శతకం నుంచి ఏమొస్తుంది, ఖచ్చితంగా శతకం టెక్స్ట్ బుక్ను బేస్ చేసుకొని శతకం ఖచ్చితంగా బిట్టు వచ్చే అవకాశం ఉంది. అలాగే శతకాల్లో నీతి శతకాలు, వైష్ణవ భక్తి శతకాలు, శైవ భక్తి శతకాలు, ఇలా కొన్ని కేటగిరీలు ఉంటే అది వస్తుంది అంతే. ప్రబంధ ప్రక్రియను మనం తీసుకున్నట్లయితే ప్రబంధాన్ని చాలా అద్భుతంగా చాలా తక్కువ సమయంలోనే ఎక్కడి నుంచి బిట్టు వస్తుంది మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు గమనించండి. ఎవరైనా పోనీ ఏదైనా ఒక టాపిక్ వంద పేజీల్లో ఉంటే మనం మన మన టాపిక్ పది పేజీలో ఉంటుంది, పది పేజీలో బిట్ మిస్ అవ్వదు, వంద పేజీలు కూడా బిట్ మిస్ అవ్వదు. కానీ వంద పేజీలు టాపిక్ చదవడానికి మీకు చాలా సమయం వృధా అవుతుంది. ఎందుకంటే కేవలం తెలుగు సాహిత్యం వల్ల లేదా ఈ యొక్క తెలుగు వాచకాల వల్ల మాత్రం కేవలం ఉద్యోగం వస్తుందంటే మాత్రం నమ్మకండి. ఇవైతే బలం మన దగ్గర అయితే తెలుగు సాహిత్యం కానీ, తెలుగు విమర్శ కానీ, లేకపోతే మన తెలుగు టెక్స్ట్ బుక్స్ ఇంటర్మీడియట్ వరకు, సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మొత్తంగా ఖచ్చితంగా నేనే బోధిస్తాను. అట్లాగే మెథడాలజీ అయితే సింహాచలం సార్ మీరు పేరు వినే ఉంటారు కాబట్టి, అలాగే అత్యుత్తమైన ఫ్యాకల్టీతో మన బ్యాచ్ ప్రారంభించాం కాబట్టి మిత్రులారా వృధా చేయకుండా, సమయాన్ని వృధా చేయకుండా ఖచ్చితంగా మీరు జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. అయితే చాలామంది ఆన్లైన్ క్లాసెస్ అడుగుతున్నారు, మన దగ్గర ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయి. కానీ నేనైతే ఆన్లైన్ కంటే ఆఫ్లైన్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాను. ఎందుకంటే మీకు ఉద్యోగం సాధించాలంటే ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ అనేది, ఎందుకంటే ప్రత్యక్ష అనుభవం, ఏదైనా అక్కడే మీకు డౌట్ వస్తే నన్ను అడగొచ్చు, లేదా ఎగ్జామ్ రాసినప్పుడు పోటీతత్వం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆఫ్లైన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరి ఆన్లైన్ మరి తప్పని పరిస్థితులు, ఎవరు చంటి పిల్లల యొక్క తల్లులు ఉంటారు కదా, ఒక మూడు నెలలు నాలుగు నెలలు లేదా సంవత్సరం పిల్లలు తల్లులు వాళ్ళు ఎలాగా కదలలేరు కాబట్టి వాళ్ళు మాత్రం ఆన్లైన్ తీసుకుంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. మన తెలుగు స్టడీ సర్కిల్ యాప్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉన్నాయి, అలాగే ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయి. అవన్నీ వివరాలు కావాలనుకుంటే nine eight four nine eight one eight double one three అనే నెంబర్కి, నా పర్సనల్ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు అందిస్తానని తెలియజేస్తూ మరొకసారి మీ Gowrishankar sir, thank you.